ఫ్రెండ్స్, బరువైన ఇనుము నీళ్లలో మునిగిపోవటం మనం చూశాం. కానీ ఎప్పుడైనా ఇనుము నీళ్లపైన తేలడం చూశారా? వినడానికి అసాధ్యంగా ఉంది కదా? ఈరోజు ఎలీషా ప్రవక్త జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటనను చూద్దాం. ఎలీషా మరియు అతని శిష్యులు యొర్దాను నది ఒడ్డున తమ కొత్త నివాసాన్ని కట్టుకోవడానికి చెట్లు నరుకుతున్నారు. అందరూ చాలా ఉత్సాహంగా కష్టపడి పనిచేస్తున్నారు.
ఇంకొంచెం అయిపోయింది. ఈ చెట్టు మంచి మూలస్తంభం అవుతుంది.
అంతలో ఒక అనుకోని సంఘటన జరిగింది. ఆ యువకుడు గొడ్డలి ఎత్తి గట్టిగా నరుకుతుండగా దాని ఇనుప తలభాగం ఊడి యొర్దాను నది నీళ్లలో పడిపోయింది. అది చాలా విలువైనది.
అయ్యో నా ప్రభువా, అది నేను అరువు తెచ్చిన గొడ్డలి. ఇప్పుడు నేనేం చేయాలి? దాని యజమానికి నేను ఏం సమాధానం చెప్పాలి?
ఎలీషా ఆ యువకుడు దగ్గరకు వెళ్లి శాంతంగా అడిగారు.
అది ఎక్కడ పడింది?
అక్కడే ప్రభువా, ఆ లోతు నీళ్ళలో.
ఎలీషా ఒక చిన్న కట్టెను విరిచి ఆ గొడ్డలి పడిన చోట వేశారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. బరువైన ఆ ఇనుప గొడ్డలి తేలికగా నీళ్లపైన తేలింది.
దాన్ని బయటకు తీసుకో.
ఆ యువకుడు ఎంతో సంతోషంతో ఆ గొడ్డల్ని తీసుకున్నాడు. దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుని అందరూ మళ్లీ ఉత్సాహంగా పని మొదలుపెట్టారు. చూశారు కదా, మన సమస్య చిన్నదైనా పెద్దదైనా దేవుడు మన గురించి శ్రద్ధ తీసుకుంటారు. ఆ నదిలో మునిగిపోయిన గొడ్డలిలా మీ జీవితంలో ఏదైనా సమస్య ఉందా? భయపడకండి. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని బైబిల్ కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే.